Hi dear customers, welcome back to Venky Properties. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే please subscribe to my channel. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, కామెంట్, షేర్ మాత్రం చేయడం లేదు. అలా చేయకపోవడం వల్ల మరికొన్ని న్యూ అప్డేట్స్ అనేది మీరు మిస్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇది మనకు ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ అండి. ఇది టోటల్ టూ హండ్రెడ్ ఎకరాస్ ఉంటుంది. ఇది ఇది మనకు నారాయణఖేడ్కు దగ్గరలో ఉంటుందండి ప్రాజెక్ట్ వచ్చేసి. ఎగ్జాక్ట్లీగా మనకు తడ్కల్ విలేజ్ అండి. ఇది కంతి మండల్ వస్తుంది. మనకు one twenty one square yards వచ్చేసి కేవలం మీకు లక్ష యాభై వేలకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు లాంచింగ్ ఆఫర్ నడుస్తుందండి. అలాగే ఆరు వందల ఐదు గజాలు తీసుకున్న వాళ్లకు ఎవరైతే స్పాట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకు ఎలక్ట్రిక్ స్కూటీ కూడా ఇస్తున్నారు లాంచింగ్ ఆఫర్లో. ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు minimum one twenty one square yards నుంచి స్టార్టింగ్ ఉంది. మీరు వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు వ్యూ పాయింట్ ఎలా ఉంది అనేది. ఇది one twenty one square yards ఉంటుందండి ఈ ప్లాట్ సైజు. చూడండి మీరు వీడియోలో. ఇప్పుడు one twenty one square yards తీసుకున్న వాళ్ళకు లక్కీగా మనకు వన్ గ్రామ్ గోల్డ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు లాంచింగ్ ఆఫర్లో. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ప్లాట్ బుక్ చేసుకోగలరు. Thank you.